నమస్తే అండి. నిజాన్నైతే అరుస్తూ చెప్పండి, చెడునైతే చెవిలో చెప్పండి అంటుంటారు మన పెద్దలు. పెద్దల నుంచి కూడా అది ఉన్నటువంటిది, అది వాస్తవం అని కూడా చెప్పొచ్చు ఒక విధంగా. అయితే ఇప్పుడు మనం ఏడాది కావస్తుంది కూటమి సర్కారు ఏర్పడి, ఏదైనా ఒక పథకాన్ని ప్రారంభించినా, లేకపోతే ఒక అన్నా క్యాంటీన్ అని, లేకపోతే ఇట్లాంటివి ఏవైనా ప్రారంభించినా దాన్ని అట్టహాసంగా చేసేటటువంటి విధంగా దాన్ని ఒక పది పది సార్లు చెప్పి మీడియా ద్వారా, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇవన్నీ చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇప్పుడు తాజాగా ఈ స్పౌజ్ పింఛన్లు పంపిణీ చేస్తాము అని చెప్పి ఈ నెల అంతా కూడా ప్రతిరోజు కూడా రానటువంటి రోజు లేదా వార్త ప్రతిరోజు వస్తూ ఉంటాయి. స్పౌజ్ పింఛన్లు పంపిణీ చేసేస్తాము, ఎప్పుడూ ఉన్నటువంటి వాటిని కూడా పెండింగ్ ఉన్నటువంటి వాటిని కూడా ఇచ్చేస్తాము, అన్నీ కలిపేసేస్తాము అన్నటువంటి విధంగా అట్టహాసంగా చెప్పడం జరిగింది. అయితే కానీ ఇప్పుడు చూస్తే తీరమాసు చూస్తే ప్రభుత్వం కొత్తగా మంజూరు చేసినటువంటి స్పౌజ్ పింఛన్ల పంపిణీ వాయిదా పడింది. వాస్తవంగా పన్నెండవ తేదీన ఈ నెల ఇవ్వాలని ఇవ్వాల్సినటువంటి ఇస్తామని చెప్పారు ముందు అనుకున్నారు. కానీ అదే రోజున సుపరిపాలన కార్యక్రమానికి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇతరత్ర ప్రజాప్రతినిధులు, ఎంపీలు ఇద్దరందరూ కూడా హాజరవుతుండడంతో ఈ స్పౌజ్ పింఛన్లు తీరా కాస్త వాయిదా పడింది. వాటికి పంపిణీ వేస్తున్నట్లు సెర్ప్ అధికారులు ప్రకటించడం జరిగింది. మరి అలాగే వీటిని ఎప్పుడు పంపిణీ చేస్తామన్నది త్వరలో వెల్లడిస్తామని చెప్పుకొచ్చారు. కానీ ఎప్పుడు పంపిణీ చేస్తారు, ఎలా అన్నది అని ఇప్పటివరకే ఆ విషయం తెలియచేయలేదు. డెబ్బై వేల మంది వరకు కూడా వీళ్ళు ఉన్నారు అనేటటువంటి లెక్కలు చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి అప్పుడు. అయితే నిజానికైతే ఈ ఇది ఎప్పుడు ఇస్తారు, ఏమిటి అన్నటువంటిది ఈ ఇప్పటికైతే ఆపేశారు. తర్వాత ఎప్పుడు ఇస్తారు అన్నది ఇవ్వలేదు. కానీ చిన్న విషయాన్ని కూడా ఒక పథకం ప్రారంభిస్తే పెద్ద అట్టహాసం చేసేటటువంటి పరిస్థితి ఉన్నటువంటిది. మరి ఇప్పుడు ఇట్లాంటి విషయాలు ఎక్కడో ఏ మూలనో ఎక్కడెక్కడో చిన్న చిన్న దగ్గర వేసేటటువంటి పరిస్థితి. మరి దీన్ని పంపిణీ ఎప్పుడు చేస్తారు అన్నటువంటిది, లేకపోతే ఏమిటా అన్నటువంటిది ఇంకా తెలియరావాల్సి ఉంది. నమస్తే.